Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు అమ్మవారికి ప్రసాదంగా పెట్టే bellam paramannam చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ఇలా కుక్కర్లో చేసి చూడండి, త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పరమాన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని ఒక కప్పు రైస్ వేసుకోండి. ఈ రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక కప్పు పాలు, రెండు కప్పులు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫోర్ ఫైవ్ విజిల్స్ రానివ్వండి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత రైస్ అనేది ఇలా మెత్తగా ఉడికిన తర్వాత మాత్రమే మూడు కప్పుల పాలు, ఒక కప్పు వాటర్ వేసుకుని లో ఫ్లేమ్లో రైస్ని పాల్లో పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా రైస్ పాల్లో ఉడికించుకోవడం వల్ల paramannam టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు ఇష్టమైతే ఇలా కుక్కర్లో ఉడికించుకోవచ్చు, లేదంటే నార్మల్గా స్టవ్ పైన గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చు. bellam paramannam నార్మల్గా గిన్నెలో చేసే ప్రాసెస్ కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. చూడండి, ఇలా పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత రైస్ని ఒకసారి చెక్ చేయండి. ఇలా సాఫ్ట్గా మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోండి. ఇక్కడ ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం కరిగే వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండండి. మంట హైలో పెట్టేస్తే మాత్రం పాలు విరిగిపోతాయండి. కాబట్టి ఇలా లో ఫ్లేమ్లోనే ఉంచుకుని బెల్లం అంతా కూడా బాగా కరిగేలా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడం కోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు బద్దలు వేసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కిస్మిస్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని బెల్లం పరమాన్నంలో వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో కమ్మగా సింపుల్గా bellam paramannam రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఈ దేవీ నవరాత్రుల్లో తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ గోదావరి వాళ్ళ పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.